రాజమండ్రి ఇన్నిసుపేట రెడ్డిల రామాలయం వద్ద భక్తులకు అన్నదానం చేశారు. దేవీ నవరాత్రుల ముగింపు సందర్భంగా ఇన్నిసుపేట రెడ్డిల రామాలయం వద్ద శ్రీ శ్రీ దుర్గాదేవి నవరాత్రి మహోత్సవాలు పురస్కరించుకొని 1500 మందికి గొప్ప అన్నదాన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి రెడ్డి సంక్షేమ సంఘం సభ్యులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
విజయవాడలో వెలసిన దుర్గమ్మ, నీ పూజకు పువ్వులు తెచ్చినమమ్మ, బొట్టు గాజులు పసుపు కుంకుమలు పట్టు చీరలు తెచ్చినాము తల్లి.
విజయవాడలో వెలసిన దుర్గమ్మ, నీ పూజకు పువ్వులు తెచ్చినమమ్మ, బొట్టు గాజులు పసుపు కుంకుమలు పట్టు చీరలు తెచ్చినాము తల్లి.
అమ్మల గన్నా అమ్మవు నీవే, ఆది పరాశక్తివి నీవమ్మా.
అమ్మల గన్నా అమ్మవు నీవే, ఆది పరాశక్తివి నీవమ్మ.
ఆత్మగల్ల మా తల్లివి నీవే, అవతారమూర్తివి నీవేనమ్మా.
ఆత్మగల్ల మా తల్లివి నీవే, అవతారమూర్తివి నీవేనమ్మా.
జగముల నేలే మా జగదాంబ, జాలి చూపి మా పూజలందుకోవే.
విజయవాడలో వెలసిన దుర్గమ్మ, నీ పూజకు పువ్వులు తెచ్చినమమ్మ, బొట్టు గాజులు పసుపు కుంకుమలు పట్టు చీరలు తెచ్చినాము తల్లి.
కంచిలోన కామాక్షివి నీవే, మధురలోని మీనాక్షివి నీవే.
కంచిలోన కామాక్షివి నీవే, మధురలోని మీనాక్షివి నీవే.
కాశీలోన విశాలాక్షివే, కలియుగమందున కనక దుర్గవే.
కాశీలోన విశాలాక్షివే, కలియుగమందున కనక దుర్గవే.
మహిషాసురమర్దిని.